హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మనకు తెలంగాణ డి డిఎస్సికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. రాష్ట్రంలో ఉపాధ్యాయ ఖాళీల భర్తీకి ఇటీవల నిర్వహించిన డిఎస్సి ఆన్లైన్ పరీక్షల్లో ఒక విడతలో వచ్చిన పద్దెనిమిది సాంఘిక శాస్త్రం ప్రశ్నలు మరో రోజు పునరావృతమైనట్లయితే తెలుస్తుంది. ఈ మేరకు secondary grade teacher S G T Telugu మాధ్యమం పోస్టుల కోసం జరిగిన పరీక్షల్లో రెండు రోజుల రెండు రోజులు అక్షరం మారకుండా ఒకే ప్రశ్నలు రావడం అయితే చర్చనీయాంశంగా మారింది. పాఠశాల విద్యాశాఖ ఇటీవల ప్రాథమికకి విడుదల చేసిన నేపథ్యంలో ఈ విషయం వెలుగులోకి రావడం జరిగింది. దీనిపై అభ్యర్థులు ఆందోళన చెందుతున్నారు. జూలై పద్దెనిమిది నుంచి ఆగస్టు ఐదు వరకు ఆన్లైన్ పరీక్షలు నిర్వహించారు. ఈ నెల పదిన ప్రాథమికకి విడుదల చేశారు. వాటిపై ఇరవై తేదీ వరకు అభ్యంతరాలు తెలపవచ్చని సూచించారు. రోజు ఉదయం, మధ్యాహ్నం రెండు విడతల్లో పరీక్షలు జరిపారు. మొత్తం నూట అరవై ప్రశ్నలు కాగా ఒక్కో దానికి అర మార్క్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సాంఘిక శాస్త్రం నుంచి పద్దెనిమిది ప్రశ్నలు ఇచ్చారు. జూలై పంతొమ్మిది తేదీ ఉదయం, ఇరవై మూడో తేదీ మధ్యాహ్నం సెకండ్ షిఫ్ట్ పరీక్షల్లో వచ్చిన సాంఘిక శాస్త్ర ప్రశ్నలు నూట పదమూడు నుంచి నూట ముప్పై వరకు మొత్తం ఉన్నది ఉన్నట్టయితే పునరావృతమైనట్లు తెలుస్తుంది. ఒక అక్షరం ఒక్క ప్రశ్న తేడా లేకుండా రావడం అయితే గమనించవచ్చు. జూలై పంతొమ్మిదవ తేదీ ఉదయం నల్గొండ, పెద్దపల్లి, రంగారెడ్డి, వికారాబాద్, వరంగల్, ములుగు జిల్లాల అభ్యర్థులకు, ఇరవై మూడవ తేదీ మధ్యాహ్నం కొత్తగూడెం, హన్మకొండ, గద్వాల్, కరీంనగర్, నాగర్ కర్నూలు, మెదక్ జిల్లాల వారికి పరీక్షలు అయితే జరిగాయి. మరికొన్ని రకాల తప్పులు కూడా ఇక్కడ చోటు చేసుకున్నట్లు సమాచారం. దీంతో విద్యార్థులు అయోమయానికి గురయ్యారు. జూలై ముప్పై తేదీ ముప్పైవ తేదీ ఉదయం పరీక్షలో స్కూల్ అసిస్టెంట్ సోషల్ తెలుగు మాధ్యమం పరీక్షలో కింది వాటిలో ఏది సరైనది అని ఆంగ్లంలో ప్రశ్న అడగగా తెలుగు అనువాదంలో మాత్రం ఏది సరైనది కాదు అని అడిగారు. ఆరు ప్రశ్నలు అదే విధంగా ఉన్నాయి. ఆదిలాబాద్, జనగామ, కామారెడ్డి, కరీంనగర్, నిజామాబాద్, సిరిసిల్ల, కొత్తగూడెం, మహబూబాబాద్, మంచిర్యాల జిల్లాల వారికి ఆ రోజు పరీక్ష జరిగింది. పద్దెనిమిది ప్రశ్నలు పునరావృతమైన విషయం మా దృష్టికి వచ్చిందని, అయితే ఒక జిల్లాలో రాసిన వారు మరో జిల్లాలో పరీక్ష రాయరు. దానికి తోడు ఆన్లైన్ పరీక్షలు అయినందున ప్రశ్నపత్రంలో ఏ ప్రశ్నలు వచ్చాయో ఇతరులకు తెలి తెలిసే అవకాశం లేనందున లీకేజ్ అయినట్లు కాదు. అందువల్ల అభ్యర్థులు ఎటువంటి అభ్యర్థులకైతే ఎటువంటి నష్టం ఉండదు. ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. అయితే ప్రశ్నల పునరావృతం ఎలా జరిగిందో విచారణ జరుపుతామని మనకు ఈవీ సంచాలకుడు నరసింహారెడ్డి అయితే తెలియజేశారు. సో ఈ విధంగా ఒక సెషన్లో వచ్చిన పరీక్ష ప్రశ్నలు మరొక సెషన్లో వచ్చినట్లయితే తెలుస్తుంది డిఎస్సిలో. ఈ విధంగా చాలామంది అభ్యర్థులు ఆందోళన అయితే చెందుతున్నారు. మేము చాలా నష్టపోయామని. మరి విద్యాశాఖ ఏం చేస్తుందో అనేది చూడాలి.